యాసంగిలో Rythu Bharosa రాని వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్. ఈ వర్షాధారిత పంటల సమయంలో వారికి యాసంగి Rythu Bharosa ఇచ్చే అవకాశం ఉన్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. నిధుల కేటాయింపు విషయంలో చర్చలు జరుపుతున్నట్లు ఆయన చెప్పిన వివరాల్లోకి వెళ్లే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్లను పొందేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks. ఇక యాసంగి Rythu Bharosa గురించి చెప్పాలంటే ఇప్పటికీ ఈ తెలంగాణలో యాసంగిలో Rythu Bharosa రాని రైతులు చాలామంది ఉన్నారని చెప్పాలి. దాదాపు 3 ఎకరాల లోపు ఉన్న వారికి యాసంగిలో Rythu Bharosa ఇచ్చారు. వాస్తవానికి 2 ఎకరాలు ఉన్న వారికి Rythu Bharosa అనేది చాలా వేగంగా అందుతోంది. అది యాసంగి అయినా లేదా ఈ వర్షాధారిత అంటే వానాకాలం పంటలు అయినా Rythu Bharosa అనేది 2 ఎకరాలు, 2.5 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తోందని కొంతమంది విమర్శిస్తున్నారు. దాదాపు ఏ రాష్ట్రంలోని 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతులు చాలామంది ఉన్నారు. ఆ సంఖ్య లక్షల్లోనే. ఇక 10 ఎకరాల లోపు ఉన్న రైతులు కూడా ఇంతకంటే ఎక్కువ అని చెప్పాలి. అసలు వాళ్ళకి రైతు పాస్బుక్లే లేవు. వాళ్ళు రియల్ ఎస్టేట్ కోసము ఇంకా అనేక రకాల పంటల కోసం వాళ్ళు ఉపయోగిస్తున్నారు. రైతు భరోసాలో వరి, పత్తి వంటివి చాలా ప్రాధాన్యాన్ని కలిగి ఉన్నాయి. ఏదేమైనా ప్రస్తుతానికి వానాకాలం పంటల గురించి Rythu Bharosa అనేది విడుదలవుతోంది. ఈ Rythu Bharosa ఎంత అంటే ఎకరానికి 15,000 అని తెలుస్తోంది. ఇది కూడా 2 ఎకరాల లోపు ఉన్న వారికి ఇస్తారా లేదా 5 ఎకరాల లోపు ఉన్న వారికి ఇస్తారా అన్నదే ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. దాదాపు ప్రభుత్వం తరపున తుమ్మల నాగేశ్వరరావు గారు అర్హులైన ప్రతి రైతుకు అంటే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఈ వానాకాలం పంటల నుంచి ఎకరానికి 15,000 ఇస్తామని, అందుకోసం నిధులు కేటాయిస్తున్నామని ఆయన తెలిపారు. ఇంకా యాసంగిలో Rythu Bharosa రాని వారికి అంటే 3 ఎకరాల నుండి 5 ఎకరాల లోపు ఉన్న వారికి ఇప్పుడు విడతలు విడతలుగా ఆ నిధులను అందజేస్తున్నామని ఆయన తెలిపారు. అంటే జిల్లాల వారీగా ఎంచుకుంటున్నట్లు నిధులు భర్తీ అయినప్పుడల్లా కొన్ని జిల్లాల్లో అధికంగా రైతులు అంటే 3 నుంచి 5 ఎకరాలు ఉన్న యాసంగిలో Rythu Bharosa రాని రైతులు ఉన్న ఆ జిల్లాల్లో ఆ ప్రాంతాల్లో ఆ వారి కోసము మేము విడుదల చేస్తున్న నిధులను ఉపయోగిస్తున్నామని యాసంగితో పాటే ఇప్పుడు వారికి ఇచ్చే రైతు భరోసాను కూడా అందజేస్తామని, అంటే ఇది 3 నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు. అయితే గీత ఏది ఇంతకు ముందు గతంలో 2 ఎకరాలు 2.5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే మేము Rythu Bharosa ఇచ్చాము. కాబట్టి ఇప్పుడు 5 ఎకరాలు ఉన్న రైతులకు రావని కొంతమంది అనుకుంటున్నారు, సందేహంతో ఉన్నారు. కాబట్టి వారి కోసమే ఇదంతా అని 5 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇస్తామని, పెరిగిన దాంతోనే అంటే ఎకరాకు 15,000 రూపాయలతో వారికి 5 ఎకరాలు ఉంటే 75,000 ఇస్తామని వారు చెప్పారు. ఏది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇంకా Rythu Bharosa కింద కొన్ని పంటలను చేర్చాలని, కేంద్ర ప్రభుత్వం లాగానే Rythu Bharosa కింద మరికొన్ని పంటలను చేర్చాలని, అందుకోసం మేము చర్చలు జరుపుతున్నట్లు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇక రైతు భరోసాతో పాటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ప్రస్తుతం వారికి 6,000 ఇచ్చేది ఉంది కదా, రెండో విడత వారికి ఇచ్చేందుకు నిధులను కేటాయిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతానికి ఈ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో చాలా హడావిడిగా ఉన్నట్లు రైతులకు ఈ సెప్టెంబర్ 30 లోపు Rythu Bharosa నిధులు అనేవి ఏకకాలంలో, అంటే ఈ వానాకాలం పంటల గురించి 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఏకకాలంలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని, అది కుదరకపోయినా విడతలు విడతలుగా 2-3 రోజుల వ్యవధుల్లోనే నిధులను మొత్తం భర్తీ చేసి వారి అకౌంట్లోకి మేము జమ చేస్తామని ఆయన చెప్పారు. ఇక యాసంగి Rythu Bharosa అయితే విడతలు విడతలుగా ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు. కాబట్టి యాసంగి Rythu Bharosa అంటే అటువంటి Rythu Bharosa రాని రైతులు ఇప్పుడు నిశ్చింతగా ఉండవచ్చు. ఇప్పటికే 1-2 జిల్లాల్లో ఈ యాసంగి పంటలకు రాని Rythu Bharosa అటువంటి రైతులకు ఇప్పుడు Rythu Bharosa వివరాలను సేకరించి వారికి అంటే కావాల్సిన నిధులను అందజేస్తున్నారు. ఇది ఒక నష్టపరిహారంగా చూస్తున్నారు. అవును, పంట పెట్టుబడి సాయం అందక కొంతమంది రుణాలు తీసుకుంటున్నట్లు, అప్పుల పాలవుతున్నట్లు గుర్తించిన ప్రభుత్వము వారికి ఏది నష్టపరిహారం కిందనే ఈ యాసంగి రైతు భరోసాను ఇప్పుడు అంటే పెండింగ్గా భావించి ఇవ్వాలని అది ఆలోచిస్తోంది. అయితే విడతలు విడతలుగా ఉండడం వల్ల రైతులు ఏది యాసంగిలో Rythu Bharosa రాని రైతులు ఓపికతో ఉండాలని తుమ్మల నాగేశ్వరరావు గారు వారికి విన్నవించారు. కాబట్టి యాసంగి Rythu Bharosa అనేది తప్పకుండా అందరికీ వస్తుంది. అయితే డేటును ఫిక్స్ చేయడంలో ప్రభుత్వం విఫలమవుతోంది. కేవలం యాసంగి Rythu Bharosa కాదు, ప్రతిసారి అంటే Rythu Bharosa విషయంలో డేట్లను ఫిక్స్ చేయడంలో అది తర్జన భర్జన పడుతోంది. రేపంటారు, మాపంటారు, ఓ నెల తర్వాత 2 నెలల తర్వాత Rythu Bharosa ఇస్తున్నారని రైతులు కూడా అంటున్నారు.
కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వానికి డేట్ ఫిక్స్ చేయడం అనేది కష్టతరం అవుతుంది. దీనికి నిధుల కొరత కారణం కావచ్చు. ఏదేమైనా ఇప్పుడు Rythu Bharosa అనేది ఎకరానికి 15,000గా మారింది. కాబట్టి రైతులకు ఇది శుభవార్త అవుతుంది. అలా 15,000 రూపాయలను పొందే రైతులకు నా వంతుగా నేను కంగ్రాట్స్ చెబుతున్నా. ఇక మీకు యాసంగి Rythu Bharosa రాలేదా? అలాగే ప్రస్తుతం వానాకాల పంటల విషయంలోనూ మీకు Rythu Bharosa విషయంలో ఏవైనా సందేహాలు, సమస్యలు ఉన్నట్లయితే లేదా అభిప్రాయాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా Vartha Vipani ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్లను పొందేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ ఎంచుకోండి ఫ్రెండ్స్. మీకు thanks.